ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా మీద నమ్మకం ఉంటే ఈరోజు నువ్వు నా నుదుటిన తాకు బిడ్డ, నీ అదృష్టం రెండు గంటల్లో ఎలా మారిపోతుందో చూడు అని చెప్పి బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం బాబాగారి మాటల్లోనే విందాం. ఆ సందేశంలోని పరమార్థం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, నా మీద నమ్మకం ఉంటేనే నువ్వు చూస్తావు. నా మీద ఈరోజు కొంచెమైనా నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా నా నుదుటిన తాకు. నీ యొక్క అదృష్టాన్ని నేను రెండు గంటల్లో మార్చి చూపిస్తానమ్మా. ఏంటి బాబా, నేను నీ మీద నమ్మకం లేకుండానే ఇన్ని రోజులు నిన్ను ప్రార్థిస్తున్నానా? నీ మీద నమ్మకం లేకుండా ఎలా ఉంటాను చెప్పు? మీ మీద నమ్మకంతోనే, మీ మీద గౌరవంతోనే నా కష్టాలని, బాధల్ని, సమస్యల్ని అన్నింటినీ కూడా మీరు పూర్తిగా తీరుస్తున్నారు అనే ఒకే ఒక్క నమ్మకాన్ని మీ మీద ఉంచాను కాబట్టే మీ యొక్క నామస్మరణతోనే నా ఈ రోజు మొదలవుతుంది, నా ఈ రోజు పూర్తవుతుంది. అలా ఎలా అంటారు బాబా నమ్మకం లేదని? సరే బాబా, ఈరోజు నీ మీద నమ్మకంతో, వెయ్యి రెట్లు నమ్మకంతో నీ యొక్క నుదుటిని నేను తాకాను. నా యొక్క అదృష్టాన్ని నువ్వు రెండు గంటల్లో ఎలా నాకు ఇస్తావో మీరే చెప్పండి అని చెప్పి అడుగుతున్నావు కదా తల్లి. నేను చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నీకు అసలు అర్థం లే కావట్లేదు కదా. అయితే నేను చెప్పే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక మారుమూల చిన్న గ్రామం, ఊరికి చివర, ఆ యొక్క ఊరికి చివరి ఉన్న గ్రామంలో అందరూ కూడా బాగా కులం తక్కువ వాళ్ళే ఉన్నారు. బాగా డబ్బు లేని వాళ్ళు, కాగితాలు ఏరుకుంటూ ఏ పూటకు ఆ పూట తెచ్చుకుని తినేవాళ్ళు అక్కడ నివసిస్తూ ఉంటారు. అక్కడ ఒక అబ్బాయి కూడా, రాజు అనే ఒక అబ్బాయి కూడా నివసిస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయికి చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా కోల్పోయాడు. అయితే ఆ అబ్బాయికి మంచి చెడు తేడా చెప్పడానికి ఎవ్వరూ కూడా లేరు. ఎవరో ఒక పెద్ద ఆవిడ, ఆవిడ ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం ఆ అబ్బాయిని బాగా సాకింది. చివరికి ఆవిడ కూడా పెద్ద వయసు వచ్చేసింది కదా, చనిపోయింది. అయితే ఆ పిల్లవాడు ఒంటరివాడైపోయాడు. వాడికి తెలిసిందల్లా ఏంటి అంటే, ఉదయాన్నే లేవడం, తన పనులు తాను చూసుకోవటం, ఒక సిమెంట్ గోతామో బియ్యం గోతామో ఖాళీగా ఉంటుంది కదా, ఆ గోతాన్ని సంకన పెట్టుకొని ఆ ఊరిలో ఎక్కడైతే చిత్తు కాగితాలు, ప్లాస్టిక్ కాగితాలు, డబ్బాలు, పనికిరాని వస్తువులు పడేసుంటాం కదా, ఇవన్నీ అక్కడ చెత్త దగ్గర పడేసుంటాయి. వాటిని ఇక్కడ కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. కాగితాలు ఏరుకునే వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటాం మనం. అలా ఆ అబ్బాయి కూడా ఈ యొక్క దొరికిన కాగితాలు, పుస్తకాలు, ప్లాస్టిక్ డబ్బాలు, చెత్త కాగితాలు అన్నీ కూడా ఆ గోతంలో వేసుకొని సాయంత్రం ఆరు గంటలకల్లా ఒక గోతంలో అయితే పోగు చేసుకొని అవి అమ్మే షాపుకి వెళ్ళేవాడు. ఆ అబ్బాయికి ఒక యాభై రూపాయలు వస్తాయన్నమాట. ఇలా రోజుకి ఒక యాభై రూపాయలు ఆ అబ్బాయి సంపాదించుకుంటూ ఆ వచ్చిన డబ్బుతోనే తన కడుపు నింపుకొని మళ్ళీ ఆ చిన్న గుడిసెలోకి వెళ్ళి నిద్రపోతాడు. అయితే ఇలా రోజు జరుగుతూ ఉండగా, ఏరుకుంటూ ఉండగా ఒకరోజు ఒక సమయంలో అనుకోకుండా ఒక చెత్త కాగితాలు ఏరే యొక్క చెత్త కుండీ దగ్గర ఒక పచ్చటి బ్యాగ్ కనిపిస్తుంది. హ్యాండ్ బ్యాగ్ ఆడవాళ్ళు తగిలించుకుంటారు కదా అది. ఆ హ్యాండ్ బ్యాగ్ని చూడగానే ఆ అబ్బాయికి గుండె జల్లుమంటుంది. వారికి కూడా కొన్ని టెన్షన్లు ఉంటాయి కదా, ఎందుకంటే కొంతమంది మావోయిస్టులు అక్కడక్కడ బాంబులు పెట్టడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక డబ్బులు అనేవి పొరపాటున ఆ చెత్త కుండీల్లో పడేస్తూ ఉంటారు. ఆ డబ్బు పోయింది, ఫలానా చోట మేము పడేసామని చెప్పి పోలీస్ కంప్లైంట్లు కూడా ఇస్తూ ఉంటారు. అలా ఏది ఆ అబ్బాయి మీదకి వస్తుందో అని తెగ భయపడిపోతూ, అయినా సరే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి దొంగతనం చేయట్లేదు కదా, ఎవరి ఇంటి ముందు నేను తీసుకురావటం లేదు, నేను ఏరుకునే దగ్గరే చెత్త కుండీ దగ్గరే ఈ బ్యాగ్ ఉంది, తీస్తే తప్పే ఉంది అనుకొని ఆ బ్యాగుని జిప్పు తీసి చూస్తే అందులో ఒక ఐదు వేల రూపాయలు అయితే ఉంటాయి. ఆ ఐదు వేల రూపాయలు చూసిన తర్వాత ఆ అబ్బాయికి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే అంత డబ్బుని ఆ అబ్బాయి పుట్టిన తర్వాత ఎప్పుడూ చూడలేదు. ఇంత డబ్బు ఒక్కసారిగా కనిపించేసరికి చాలా సంతోషంతో ఆ బ్యాగు చెత్త కాగితాల ఆ గోతంలో వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బ్యాగ్ని ఇంట్లో పెట్టుకొని ఆ చెత్త కాగితాలన్నీ అమ్ముకొని ఆ వచ్చిన యాభై రూపాయలు తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్తాడనమాట. ఇక ఐదు వేలు వచ్చాయి కదా, ఐదు వేలు తోటి ముందు ఆ అబ్బాయికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు, మంచి బట్టలు ఒక రెండు జతలు కొనుక్కుంటాడు. అంతేకాకుండా తనకున్న చిన్న కోరికలు అంటే ఆ అబ్బాయికి చికెన్ దమ్ బిర్యానీ, లేకపోతే మంచిగా సోడా తాగాలి అని చెప్పి ఫలానా హోటల్లోకి వెళ్ళి తినాలి అని చెప్పి ఇలాంటివన్నీ చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకుంటూ ఉంటాడు.
ఆ అబ్బాయికి ఈ డబ్బు దొరకక ముందు ఒంటరిగా బాధగా చినిగిపోయిన బట్టలు వేసుకొని ఉన్న సమయంలో తన దగ్గరికి ఏ పిల్లాడు కూడా వచ్చేవాడు కాదు. స్నేహం చేయటానికి కానీ, పలకరించడానికి కానీ, ఒక మాట మాట్లాడడానికి కూడా. ఎప్పుడైతే ఈ ఐదు వేలు దొరికి వాడు కాస్త మంచి బట్టలు వేసుకొని ఇలా బయటకు వచ్చి తిరుగుతూ ఉన్నాడో నలుగురు ఐదు మంది స్నేహం రూపంలో వచ్చి ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి చేరుతారు. ఇలా నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు ఆ అబ్బాయి పక్కకు వచ్చేసరికి ఆ రాజుకి కొంచెం లెవెల్గా అనిపించింది. అంటే అప్పటి వరకు ఎవరూ మాట్లాడలేదు కదా, ఇలా సడన్గా డబ్బులు దొరకటం, తనకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకోవటం వల్ల ఇలా కొత్త బట్టలు కొనుక్కోవటం, ఇష్టమైనవన్నీ కూడా తను చిన్న చిన్న కోరికలు తీర్చుకోవటం వల్ల ఆ పక్కనే ఉన్న స్నేహితులను చూసుకొని కొంచెం మనసులో గరాన అయితే వేస్తుంది ఆ రాజుకి, ఆ అబ్బాయికి అన్నమాట. అయితే ఇలా ఒక పక్కన ఉన్న ఫ్రెండ్స్ కూడా అది ఇది కావాలి ఇది కావాలి అంటే వారికి కూడా పాపం కొనిపెట్టేవాడు. ఈ అబ్బాయి కొనిపెట్టిన ఒకరోజు, అరే మనం పేకాట ఆడదాంరా అంటే, పేకాట అంటే జూదం అన్నమాట. జూదం ఆడదాంరా, ఆ జూదం ఆడితే మన దగ్గర ఉన్న డబ్బులు కాస్తంత రెట్టింపు అవుతాయి అని చెప్పి ఆ నలుగురు కుర్రాళ్ళలో ఇద్దరు కుర్రాళ్ళు అయితే అంటారన్నమాట. ఏదో సరదాగా ఉంది, చేతిలో డబ్బుంది, సరే వెళ్దాంలే అని చెప్పి ఆ అబ్బాయి కూడా జూదం దగ్గరకు వెళ్ళి ఆటలో డబ్బు పెడతాడు. ఆ అబ్బాయి దగ్గరున్న వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టేస్తాడు. పెట్టేస్తే ఫస్ట్ వచ్చినట్టుగానే ఒక ఐదు వందలు వస్తాయి. తర్వాత మొత్తం కూడా పోతాయన్నమాట. ఇక చేతిలో చిల్లి గవ్వలేదు. మళ్ళీ మొదటికి పరిస్థితి అయితే రాజుకొచ్చేసింది. ఇలా వచ్చేగానే ఇక ఇప్పటి వరకు స్నేహితులం స్నేహితులం అని చెప్పి ఎవరైతే నలుగురు చుట్టూ తిరిగారో వాళ్ళు కూడా ఈ అబ్బాయిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. ఇక వాడికి తెలుస్తుంది ఆ రోజు నుంచి అసలు డబ్బు యొక్క విలువేంటి, డబ్బు అంటే కోరికలు ఎలా తీర్చుకోవచ్చు, డబ్బు ఉంటే ఇంతవరకు ఎవరూ మాట్లాడని వారు కూడా వచ్చి ఇలా చుట్టుపక్కల చేరి మనతో స్నేహం చేస్తారు, డబ్బుకున్న విలువేంటో ఇవన్నీ కూడా అబ్బాయికి తెలుస్తాయి. అంటే మనుషుల యొక్క మనస్తత్వాలు కూడా ఇప్పటిదాకా స్నేహం చేశారు, ఇంతలోనే వెళ్ళిపోయారు, డబ్బు అయిపోగానే వెళ్ళిపోయారు, జూదం అని చెప్పి ఇరికించారు, పాడు చేశారు, ఇక వెళ్ళిపోయారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఇలా కాదు, నేను కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి, అది దొరికిన డబ్బు కాబట్టి ఖర్చు అయిపోయింది, నేనే సంపాదించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకొని మళ్ళీ తెల్లవారిన తర్వాత గోతం సంఖ్యలు పట్టుకొని ఆ చిత్తు కాగితాలన్నీ ఏరుకొని సాయంత్రానికి వెళ్ళి ఆ యొక్క చిత్తు కాగితాలన్నీ అమ్మేసి ఒక గోతం లయన్ అంటే ఒక యాభై రూపాయలు తీసుకొని ఆ యాభై రూపాయలతోటి ఇంటికి వెళ్ళి ఈ రోజు నుంచి నేను యాభై రూపాయలు నలభై రూపాయలు అనేది నా ఖర్చులకు వాడుకొని పది రూపాయలు పొదుపు చేసుకోవాలి అని చెప్పి ఆ అబ్బాయికి చెత్త కుండీలో పచ్చ బ్యాగ్ దొరికింది కదా, దాంట్లో పెట్టుకుంటాడు. ఐదు వేలు పెట్టిన బ్యాగ్ అన్నమాట. ఆ బ్యాగ్కే ఆ అబ్బాయి యొక్క పొదుపు బ్యాగుగా వాడుకుందాం అనుకొని యాభై రూపాయల్లో నుంచి పది రూపాయలు తీసి ఆ బ్యాగ్లో పెట్టుకొని మిగతా నలభై రూపాయలు ఆ అబ్బాయి ఖర్చులు అయితే వాడుకుంటాడు. ఇలా వరుసగా ఒక ముప్పై రోజులు పెట్టాడు. ముప్పై రోజులకి ఏమైంది, పది కాస్త మూడు వందలు అయింది. మూడు వందలు అయిన తర్వాత ఆ అబ్బాయికి ఒక ఆలోచన వచ్చింది. ఒక సోడా తాగుదాము అని చెప్పి అక్కడ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నిమ్మకాయ సోడా అంటే ఇరవై రూపాయలు అని చెప్తారు వాళ్ళు. అబ్బా ఇది ఇరవై రూపాయలు, ఇప్పుడు బాగా ఎండాకాలం, ఎండలు కూడా వస్తున్నాయి, ఈ బండి పెట్టుకోవాలంటే ఎంత ఇద్ది, అద్దెకి తీసుకోవాలంటే ఎంత ఇద్ది అని చెప్పి కనుక్కుంటాడు. అలా కనుక్కుంటే, అయ్యా బండి పెట్టుకోవాలి అంటే గనక రోజుకు వంద రూపాయలు అవుతుంది, మేము అద్దెకిస్తాం, ఈ బండిలోనే గ్యాస్ ఉంటుంది, నిమ్మకాయలు ఇస్తాం, అన్నీ ఇస్తాం, రోజుకు వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్తే అబ్బాయి దగ్గర మూడు వందలు ఉన్నాయి కదా, సరే మూడు రోజులు పెట్టుకొని చూద్దాం, లాభమా నష్టమా, నేను కష్టపడదాం అనుకుంటున్నాను కదా, తప్పే ఉంది అని చెప్పి అనుకొని ఆ అద్దెకి ఆ యొక్క మూడు వందలు ఇచ్చి మూడు రోజులకి ఆ బండిని తీసుకుంటాడు. తీసుకొని మంచిగా ఉంటే అంతకుముందు ఈ అబ్బాయి ఎప్పుడైనా నిమ్మకాయ సోడా తాగడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే యొక్క మాట తీరు, ఎదుటి వారిని ఆకర్షించే మాటలు మాట్లాడటం, వాళ్ళ యొక్క టేస్ట్కి తగ్గట్టుగా వాటిని కలిపి ఇవ్వటం, ఇవన్నీ కూడా అబ్బాయి బాగా తెలుసుకుంటాడనమాట. ముందుగానే తెలుసుకొని ఇక ఆ బండిని అయితే స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేస్తే సాయంత్రానికి ఆ అబ్బాయికి రెండు వందలు వచ్చేవి. అంటే రోజుకు వంద రూపాయలు అద్దె, అద్దె కట్టగా ఇంకా రెండు వందలు మిగిలాయన్నమాట. మంచిగా నడుస్తుంది. మూడు రోజులు ఆరు వందలు అయితే సంపాదిస్తాడు. ఇలా ఆరు వందలు సంపాదించాడు కదా, మళ్ళీ అద్దెకి పెట్టుకొని మళ్ళీ అద్దెకి కట్టి మళ్ళీ పెట్టుకుంటాడు. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయికి దాదాపుగా మూడు వేలు అయితే కొన్ని రోజులకే సంపాదిస్తాడు. ఇలా సంపాదించిన తర్వాత ఎవరైతే ఆ బండి అద్దెకిస్తారో ఆ బండి అద్దెకిచ్చిన అతన్ని అడుగుతాడు, ఈ బండిని సొంతం చేసుకోవాలంటే నేను మీకు ఎంత ఇవ్వాలి అని చెప్పి. వాళ్ళు ఐదు వేలు అవుతుంది అని చెప్తారు. ఆ బండి నీ సొంతం అయిపోతుంది అని చెప్పేసరికి ఇక నెల రోజులు ఎక్స్ట్రా కష్టపడి ఐదు వేలు పోగు చేసి ఆ బండిని అయితే కొనుక్కుంటాడు అబ్బాయి. కొనుక్కొని ఇంకా కష్టపడాలి అని చెప్పి అబ్బాయికి ఆశ తపన అనేది ఉంటుంది. ఇక బాగా జనాలతో మాట్లాడటం, వాళ్ళకు నచ్చినట్లుగా మంచిగా సోడాని కలిపి ఇవ్వటం, అవన్నీ చేయటం, ఇవన్నీ కూడా చేసి ఆ యొక్క మనుషులకు తగ్గట్టుగా వారితోటి ఫలానా రాజు నిమ్మకాయ షాప్ అంటే నిమ్మరసం ఇచ్చే షాపు అంటే ఒక మంచి పేరైతే మార్కెట్లో తెచ్చుకుంటాడు. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఒకరోజు వెళ్ళి వాళ్ళు రెండో రోజు ఈ అబ్బాయి దగ్గర బాగుంటుంది అని చెప్పి వెళ్తుంటారు. అలా రెండో రోజు కూడా వచ్చేవాళ్ళు ఇక కొంచెం గిరాకీ మంచిగానే జరుగుతుంది, వ్యాపారం మంచిగానే సాగుతుంది అనుకున్న టైంలో ఆ అబ్బాయికి అదే షాప్లో బత్తాయి రసాన్ని కూడా అమ్మాలి అనే ఒక ఆలోచన అయితే వచ్చింది. అలాగే ఇక కొన్ని రోజులు బత్తాయిలు కూడా తెచ్చుకొని బత్తాయి రసాన్ని కూడా పిండి ఇవ్వటం మొదలుపెట్టాడు. ఇలా కొంచెం ఆ షాపు యొక్క షాపుని డెవలప్ చేసుకోవటం, సాయంత్రానికి అబ్బాయికి ఐదు వందలు ఆరు వందలు మిగలటం అయితే డబ్బు అయితే మంచిగా సంపాదించుకోవడం నేర్చుకున్నాడు. ఒకరోజు అనుకోకుండా ఒక పెద్ద ఆయన వస్తాడు ఆయన దగ్గరికి. ఆ అబ్బాయి చిన్న వయసు, ఆ అబ్బాయి కష్టపడే మనస్తత్వం కొన్ని రోజుల నుంచి గమనిస్తూ ఉంటాడు పెద్ద ఆయన. ఆ అబ్బాయి వ్యక్తిత్వం ఏంటి, మనుషులతో ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఇవన్నీ కూడా కనిపెడతాడనమాట. అబ్బాయి, నువ్వు చూస్తే మంచోడ్లా ఉన్నావు, కొత్తగా పెట్టుకున్నావా ఏంటి షాపుని అంటే, అవును తాత, నేను కొత్తగా పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడు. నువ్వు మంచిగా చేస్తున్నావు వ్యాపారం, నీ యొక్క మాట తీరు కానీ, నువ్వు పడే కష్టం కానీ, నీ యొక్క వ్యక్తిత్వం కానీ అన్నీ నాకు నచ్చాయి. ఒక చిన్న సహాయం చేస్తాను నీకు, దాంతో ఈ యొక్క వ్యాపారం అనేది కాస్తంత డెవలప్ అవుతుంది. నాకు తెలిసిన యూట్యూబ్ ఛానల్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి చెప్తాను. ఆ అమ్మాయి వచ్చి ఒకరోజు ఇక్కడికి వచ్చి వీడియో తీసుకొని ఆ అమ్మాయి ఛానల్లో పెడుతుంది. ఇలా పెట్టిన తర్వాత నీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఆ అమ్మాయికి ఎన్ని చూస్తారో ఉంటారో వాళ్ళు కూడా నీకు దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు, నీకు మంచిగా గిరాకీ సాగుతుంది అంటే, ఆ సరేనయ్య తాతయ్య గారు అని చెప్పి ఆ తాతయ్యకి నమస్కారం చేస్తాడు. ఆ తాతయ్య ఆ యూట్యూబ్ అమ్మాయికి ఫోన్ చేసి, ఇలా ఈ అబ్బాయి జీవిత చరిత్ర ఇలాంటిదమ్మా, పాపం పేదరికంలో నుంచి వచ్చాడు, కష్టపడే మనస్తత్వం ఉండి సరే అని చెప్పి ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది. ఆ అమ్మాయి కూడా ఇంకా ఆ అబ్బాయి రాజు షాప్ దగ్గరకు వచ్చి చక్కగా ఒక వీడియో అయితే తీసి యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాడనమాట. ఎప్పుడైతే అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుందో ఆ అమ్మాయి ఒక్క దెబ్బకి అది వైరల్ అయిపోతుంది ఆ వీడియో. అలా వైరల్ అయిపోయిన తర్వాత ఎంతోమంది జనాలు, అసలు ఆ అబ్బాయికి రెండు చేతులు కూడా మిషన్ లాగా పనిచేస్తున్నాయి. ఎంత మిషన్ లాగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇక ఆ అబ్బాయికి ఆహా చేయటం పని ఎక్కువైపోతుందన్నమాట. జనమేమో విపరీతంగా గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. సాయంత్రానికి ఎలాగోలా మేనేజ్ చేసుకొని మంచిగా ఒక రోజున ఐదు వేలు సంపాదించాడు. ఇలా ఐదు వేలు సంపాదించేసరికి ఇక ఆ తాతయ్య దగ్గరికి వెళ్ళి ఒక్కసారి తాతయ్య గారికి అంటే ధన్యవాదాలు చెప్పాలనిపించింది. వెంటనే ఆ తాతయ్య ఆ సమయానికి అట్లే అటేగా వెళ్తూ ఉన్నాడు. తను చేసిన సహాయానికి చాలా చాలా కృతజ్ఞుణ్ణి నేను. నా వ్యాపారం మంచిగా సాగుతుంది, కాకపోతే బాగా డెవలప్ అయ్యేసరికి నేను చేయలేకపోతున్నాను అంటే, కాదు బాబు, నీలాంటి వాళ్ళు ఎవరైనా కష్టంలో ఉన్నారో ఎటువంటి వాళ్ళని ఒక ముగ్గురునో నలుగురినో సెలెక్ట్ చేసుకో, నలుగురు నాలుగైదు షాపులు ఇట్లాగే బండ్లు తీసుకొని నీ దగ్గర ఉన్న డబ్బు పెట్టి ఫలానా రోడ్డు బాగా జనం ఎక్కువైతే తిరుగుతూ ఉంటారు అనిపించిన దగ్గర వాళ్ళని పెట్టుకొని ఫలానా టీ అంటే రాజు జ్యూస్ షాప్ అని పెట్టి దాంట్లో వాళ్ళని నాలుగైదు చోట్ల పెట్టి నువ్వు పని ఇప్పించు. వాళ్ళకి రోజుకి ఇంత కాడికి నువ్వు జీతం ఇచ్చి ఆ వచ్చిన ఆదాయం నువ్వు తీసుకో, ఇలా డెవలప్ చేసుకో అని చెప్పి ఒక ఐడియా అయితే ఇస్తాడు. ఆ పెద్ద ఆయనది బాగా నచ్చుతుంది.
ఆ అబ్బాయి రాజుకి. అలాగే చేస్తాడనమాట. ఇలా ఆ అబ్బాయికి ఒక్కొక్క బండికి వచ్చేది రోజుకు ఐదు వేలు. నాలుగు బండ్లు పెట్టుకుంటే ఒక్కొక్క రోజుకి ఇరవై వేలు సంపాదిస్తాడు. ఇరవై వేలల్లో ఆ ముగ్గురికి కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఇవ్వగా మిగిలిన డబ్బుతో సంతోషంగా ఆనందంగా జీవితంలో ఇంకా డెవలప్ చేసుకుందామనే ఆ యొక్క ఇదనేది ఉంటుంది చూసారా, అది పట్టుదల అనేది ఆ అబ్బాయిని నిలబెడుతుంది. అయితే ఆ అబ్బాయికి ఇంకా ఇక్కడితో ఆ స్టార్ అనేది తిరిగిపోతుంది. ఆ అబ్బాయి జీతం అనేది ఎక్కడికెక్కడికో స్నేహితులు ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా Raju fruit juice shop, Raju fruit juice shop అని చెప్పి చెప్పుకోవటం, ఆ యొక్క ఏరియాలో ఆ అబ్బాయికంటూ ఒక పేరు అనేది వచ్చేస్తుంది. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బాబాగారి సందేశం ద్వారా బాబా మనకు చెప్పొచ్చేది ఏంటి అంటే, వెంటనే ఏది కూడా ఆవేశపడబడకూడదు. ఏదైనా ఆవేశం వచ్చినా దాంట్లో మనం ఖర్చు అనేది ఎక్కువగా ఈరోజు ఉన్నది ఉన్నట్లు ఖర్చు చేసేసామంటే రేపటికి అనేది ఉండదు. కాబట్టి ఊరికే వచ్చిన డబ్బు ఎప్పుడు కూడా నిలవదు. మనం కష్టం చేసి సంపాదించుకున్న ఆ రూపాయి విలువ అనేది మనకు తెలిసినప్పుడు దాన్ని మనం జాగ్రత్త చేసుకొని మన ఎదుగుదలకి మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి ఎప్పుడు కష్టాన్ని నమ్ముకున్న వాడికే ఫలితం అనేది లభిస్తుంది. ఊరికే వచ్చింది ఏదైనా సరే అది ఎప్పటికీ మనకు శాశ్వతం కాదు అని చెప్పి బాబాగారు అయితే ఈ వీడియో ద్వారా మనకి ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.